జనభవన్లో ఆట జనసేన ఆవిర్భావ వేడుకల సందర్భంగా పిఠాపురంలో జరుగుతున్న జనసేన బహిరంగ సభలో జనసేన అధినేత ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి వారి అన్న నాగేంద్రబాబు ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం అందరినీ అబ్బురపరిచింది ఏ బిడ్డ పుట్టినా తల్లికి పురుటి నొప్పులు వస్తాయి అలాంటిది పవన్ కళ్యాణ్ పుట్టినప్పుడు తన తల్లికి ఎలాంటి పురుటి నొప్పులు రాలేదని వారి తల్లి అన్నది నాగబాబు సభకు చెప్పారు ఏంటంటే మొన్న ఈ మధ్యన మా అమ్మగారితో మాట్లాడుతున్నప్పుడు మా కళ్యాణ్ బాబు గురించి ఒక మాట వచ్చింది యాక్చువల్గా ఇక్కడ నేను ఒక అన్నగా మాట్లాడకూడదు కానీ నేను ఒక పార్టీ జనరల్ సెక్రటరీగా మాట్లాడాల్సి వచ్చినా కూడా ఒక అన్నగా ఈ ఒక్క విషయం నేను చొరవ తీసుకుని మాట్లాడాలి సో మా అమ్మని అడిగారు అంటే ఆవిడ నాతో చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది ఆవిడ అడిగారు ఏదో మాటల్లో వచ్చింది అమ్మ మామల్ని అంటే ఏ తల్లి అయినా ఒక ఆడతల్లి ఒక స్త్రీమూర్తి బిడ్డని కార్యేటప్పుడు చాలా నిపుణులు పడుతుంది అది ఒక పునర్జన్మ అంటారు అలాంటిది నేను మా అమ్మని అడిగారు నేను పుట్టినప్పుడు ఏమన్నా పెయిన్స్ అనుభవించే అని మా అమ్మది నువ్వు పుట్టినప్పుడు నేను అనుభవించిన పెయిన్స్ భూమి మీద ఏ ఆడది అంత కష్టం పెట్టేవా అది మామూలు చెప్పింది నా గురించి సరే కళ్ళో ఎలాగా గొప్ప విషయం నేను షాక్ అయ్యా వాళ్ళు పుట్టినప్పుడు నాకు పెయిన్ అనేది కొంచెం కూడా తెలియదురా అలాగా నాకు పెయిన్ లేకుండా పెయిన్ ఇవ్వకుండా పుట్టాడు ఈ విషయం నేను షాక్ అయ్యా అదేంటమ్మా కనీసం పెయిన్స్ ఉండాలి ఏమోరా ఏ మాత్రం పెయిన్ తెలియకుండా పుట్టాడు సో నేను ఏమంటారంటే పుట్టేటప్పుడు కన్న తల్లి కూడా ఏమాత్రం నెప్పి బాధ ఇవ్వకుండా పుట్టిన పవన్ కళ్యాణ్ లాంటివాడు అలాంటి నాయకుడు ఈ కూటమి భాగస్వామ్యంలో ఉప ముఖ్యమంత్రి ఉన్న నాయకుడు ప్రజలకి ఎందుకు బాధలు రాణిస్తాడు వాళ్ళకి ఏ బాధలు కషాలు రాకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాడు అది మనం కళ్ళారా ఈ రోజు చూస్తున్నాం ఇప్పుడు మనం చూస్తున్నది ఆవ గింజలో మాత్రమే కూటమి భాగస్వామిలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యంలో జరుగుతున్న కూడ ప్రభుత్వం పరిపాలన ఆవగింజలు అరసాతమే ఇంకా చాలా ఉంది ఇప్పుడు చూస్తున్నది జస్ట్ టిపా దయచిబేట్ అద్భుతమైన పరిపాలన మనకు రాబోతుంది